Friends, welcome back to SeethuSiri two thousand twenty three. Today వచ్చి my birthday special అనమాట. అబ్బా, ఇప్పుడు ఆఫ్ చేశాను. Hi friends, welcome back to SeethuSiri two thousand twenty three. ఈ రోజు వచ్చి it's me my birthday అనమాట. Wish me all God bless bless చేయండి, బ్లెస్ చేయండి. అయితే టెంపుల్కి అయితే రెడీ అయ్యాను అనమాట. టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నాము. సో కొంచెం చిన్న క్లిప్ వీడియో తీసుకుందాం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. టెంపుల్కి వెళ్ళి వచ్చేసి నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తాను.
చూసారు కదా, మా పిల్లలైతే అస్సలు వీడియో తీసుకుంటానంటే చాలు ఎప్పుడు వీడియోసా అని చెప్పేసి ఇక్కడ కూడా వీడియో ఫొటోస్ కోసమే అసలు ఆడవాళ్ళు అనేది బయటకు వస్తారనమాట. ఎక్కువ ఎంజాయ్ చేశారంటే వాళ్ళ ఫొటోస్ సాటిస్ఫాక్షన్ అయితే ఉండాలన్నమాట. సో మేమైతే గోవిందరాజస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా ఇంపార్టెంట్ బర్త్డేస్, మ్యారేజ్ డేస్ ఏదైనా సరే ఫస్ట్ టెంపుల్స్కి అయితే వెళ్తామన్నమాట. అయితే మేము రాగానే ఎంట్రన్స్లోనే మాకు గజేంద్రుడైతే మాకు దర్శనం ఇచ్చాడు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, త్రీ are four times అయితే దర్శనం అయితే చేసుకున్నాను నేను.
చూపించానా?
అండ్ ఆశీర్వాదం కూడా నాకు చాలా చాలా బాగా జరిగింది. ఆయన ఆశీర్వాదం ఉండడం నాకు చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా నచ్చిందనమాట నాకు birthday రోజున. ఇంకా మా పిల్లలు భయపడుతుంటే హస్బెండ్ వా చాలా మోటివేట్ చేశారనమాట పిల్లలకి. అప్పుడైతే వాళ్ళకు కూడా ఆశీర్వాదం దొరికిందనమాట. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ అదృష్టం అంటే మాకే దక్కిందా అని నేను అనుకోను, కానీ మాకు కూడా దక్కిందా అని నేనైతే ఫీల్ అవుతానమాట. సో నెక్స్ట్ వచ్చి నీ టెంపుల్లో మేమైతే ఒక వన్ ఆర్ టూ అవర్స్ అయితే టైం అయితే స్పెండ్ చేసాము. అలా వీడియో షూట్ తీసుకుంటూ ఈ టెంపుల్ హిస్టరీ అయితే లిటిల్ బిట్ చెప్తాను. ఇది వచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వాళ్ళ బ్రదర్ అనమాట, అంటే అన్నయ్య ఉంటారనమాట. గోవిందరాజులు అనే అతను వెంకటేశ్వర స్వామికి అన్నయ్య అనమాట, స్వయాన అన్నయ్య. అతను పడుకొని ఉన్న రూపం అనమాట అక్కడ ఉంటుంది. ఈ రూపానికి మనము అభిషేకాలు ఏమి చేయరనమాట ఇక్కడ రూపానికి, ఎందుకంటే అంతా శుద్ధతో తయారు చేసిన విగ్రహం అనమాట. దాని మీద అభిషేకాలు చేస్తే కరిగిపోతాయి కాబట్టి దీనికి అభిషేకాలు కాకుండా పసుపు అది రాయడం, గంధం అది రాయడం జస్ట్ అట్లా చేస్తారనమాట. నేను తెలుసుకున్న లిటిల్ బిట్ హిస్టరీని మీకైతే చెప్పాను. ఈ టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మేమైతే birthday రోజున మేమైతే ఒక్క వీడియోలో ఇలా ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఎలా ఎంజాయ్ చేసాము అనేది కూడా చూపిస్తాను. అంటే ఇది టెంపుల్ తర్వాత జరిగిన వీడియో, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చిన్న సపోర్ట్ అయితే మాకు ఇవ్వండి. మేము చాలా రోజుల తర్వాత ఒక గోలీ సోడా అంటే కలర్ సోడానే తాగామన్నమాట. ఒకరి తర్వాత ఒకరు పోటీ పడి భలే ఎంజాయ్ చేస్తూ తాగామన్నమాట. హస్బెండ్ ఇప్పించారు. అంటే ఎప్పుడు బయటకు వెళ్తూ ఉంటాం, బట్ గోలీ సోడా కలర్ సోడా అనేది భలే రేర్గా తాగుతూ ఉంటాం కదా. సో ఈ టెంపుల్ అయితే ఎలా ఉంది చూడండి.
ఆ, ఈ టెంపుల్ అయితే నేను ఫస్ట్ తిరుపతి వచ్చినప్పుడే విజిట్ చేశాను. ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ టైం అనుకుంటా. ఆ, చాలా బాగుంది, ట్రాఫిక్ కూడా ఎక్కువే ఉంది. అండ్ ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఈవినింగ్ తీసుకున్న ఫోటో షూట్ అనమాట ఇది. మన ఇన్స్టాగ్రామ్ ఎవరికైనా ఆ, కావాలి అనుకుంటే ఐడి మెన్షన్ చేయండి నాకు కామెంట్ సెక్షన్లో, నేను సెండ్ చేస్తాను. చిన్న రీల్ అయితే తీసుకున్నాను. So thank you for watching and please like, ఒక్క లైక్ ఇవ్వండి చాలు నాకు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. And wishes చెప్పడం మర్చిపోకండి. <laughs>